డిసెంబర్ 27 9 నాటికి ఎస్ఎల్బిసి కంప్లీట్ కావాలి. ఇగో ఇది ఎస్ఎల్బిసికి సంబంధించి వీళ్ళు చెప్పినటువంటి మాట. మీకు ఉదాహరణతో సహా చూపిస్తా. ఈయన ఏమన్నాడు? ఈ ఎస్ఎల్బిసి లెఫ్ట్ బ్యాంక్ కెనాల్, ఈ ఎస్ఎల్బిసి కంప్లీట్ చేస్తారట డిసెంబర్ 9 27. 27 ఎవరు చెప్పారు? రేవంత్ రెడ్డి చెప్పాడు. ఇది మీరు యాది పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్ లో మనకి ఇవే మాట్లాడాలంటే ఇవే గుర్తుండాలి. రేవంత్ రెడ్డి చెప్పాడు. ఈ శాఖకు సంబంధించి భారీ నీటిపారుదల శాఖ మంత్రి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమమైన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట జనవరి 28. తెలుసా మీకు? ఇది ప్రూఫ్ కూడా ఉంది. ఇది జనవరి 28, 2028 ఈయన చెప్పింది. ఇగో ఈయన ముందు కావాలన్నాడు, ఆయన మొదలే చెప్పిండు, ఇగో ఈ టైం వరకు అవుతుందని చెప్పిండు. ఎస్ఎల్బిసిని కంప్లీట్ చేయడంలో రెండు మాటలు ఎట్లా మాట్లాడారు చూడరు. ఇప్పుడు ఇది నమ్ముదామా, అది నమ్ముదామా, లేకపోతే ఈ రెండు కావీలతో అనుకుందామా? వీళ్ళకి రెండు చేతగా ఉత్తగానే చెప్పిర్రు, ఇది కాదు అది కాదని చెప్పి అనుకుందామా? అరే మంత్రి ఒక మాట చెప్తాడు, ముఖ్యమంత్రి ఒక మాట చెప్తాడు. ఇది రుణమాఫీలో జరిగింది ఇట్లనే, రైతు భరోసాలో జరిగింది ఇట్లనే, ఇందిరమ్మ ఇళ్లలో జరిగింది ఇట్లనే. నువ్వు ఇక ఏ పథకం అన్నా తీసుకో, మంత్రులు ఒకటి చెప్తుంటారు, ముఖ్యమంత్రి ఇంకొకటి చెప్తుంటాడు. మొదలు డిసెంబర్ 9 అనేది ఏం తెలుసా? ఇది పెద్ద బ్లఫ్. ఇది ఏమనంటే మళ్ళా సోనియా గాంధీ బర్త్డే వాళ్ళు చెప్పే మాట. అంటే వీళ్ళు పెట్టుకుంది ఎస్ఎల్బిసి కోసానికి టార్గెట్ పెట్టుకుంది 3 ఏళ్ళు అయితలేదు వాళ్ళతో. ఎందుకంటే ఒక్క ఎస్ఎల్బిసి కట్టడానికే ఇంత కష్టపడతా ఉంటే అందులో మొత్తం కుప్పగూలితే ఒక 8 మంది చనిపోతే కార్మికులను బయటికి తీసుకురావడం చేతకాని వాళ్ళు ఇలా ఏం చెప్తారంటే 3 ఏళ్లలో ప్రయత్నం చేస్తాం, ట్రై చేస్తాం. కాళేశ్వరం కడితే తెలిసేది ఇసొంటోళ్ళకి, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కడితే అర్థమయ్యేది. అది కట్టడానికే అపసోపాలు పడుతుర్రు, ఒక్క ఎస్ఎల్బిసికే కింద మీద అవుతుర్రు. ఆడ ప్రాబ్లం ఉందని చెప్పే కేసీఆర్ డైరెక్ట్ గా అసెంబ్లీలో చెప్పే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చే, అది ఇష్యూ ఉంది, అది అక్కడ ఫారెస్ట్ లోంచి తీసుకెళ్లడం కష్టం కాబట్టి పర్యావరణవేత్తలు అంటే అక్కడ నుంచి మనకు కంప్లైంట్స్ వస్తే తద్వారా మనకు పర్యావరణ అనుమతులు రాలేవు, అందుకే సొరంగం ద్వారా వెళ్లాల్సి వచ్చిందని చెప్పి వాళ్ళు కంప్లీట్ ఎంతైతే చేసిరో అది యాక్చువల్గా కాంగ్రెస్ గవర్నమెంట్లో మొదలుపెట్టారు. అది చేయడమే తప్పు, యాక్చువల్గా అది ఆ వేనే రాంగ్, దానికి బదులుగా ఇంకేదైనా చేయాల్సి ఉండే అని చెప్పి వాళ్ళు అన్నాడు, ఆ కేసీఆర్ అన్నాడు. అయితే అది భూగర్భం ద్వారా తీసుకెళ్లి చేయాల్సినటువంటిది అది. అయితే టన్నెల్ బోరింగ్ మిషన్ TBM, అది TBM ద్వారా తవ్వాలి. అది TBM అంటారు దాన్ని, టన్నెల్ బోరింగ్ మిషన్. అది తవ్వుతూ తవ్వుతూ తిరుగుతూ లోపలికి వెళ్తే లోపలనే డిస్ట్రాయ్ చేసేయాలి, మళ్ళీ దాన్ని బయటికి రాదు. ఇక లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి తీసుకొచ్చేది ఉండదు. ఇక పోయినా పోయినా ఎట్లెట్లా పోతుంటే అది అయిపోతే మళ్ళీ ఇట్లా డిస్ట్రాయ్ చేసుకుంటా అలానే మట్టిలో పెట్టేసుకుంటా, మట్టిలో కుప్ప ఏమంటారు అలానే దానిపైన మట్టిలో కప్పేసుకుంటా మళ్ళీ నెక్స్ట్ వెళ్తూ ఉంటారు. మళ్ళీ తీసుకొచ్చిన మెటీరియల్ మళ్ళీ ఫిక్స్ చేసి మళ్ళీ దాంతో వెళ్తూ ఉంటారు. మళ్ళీ బయటకు తీసుకురావడం తీసుకుపోవడం ఇదంతా వేస్ట్ అన్నట్టు. అది వాళ్ళు సరే ఫారెన్ అంటే ఎక్కడెక్కడి దేశాల వాళ్ళు చేస్తూ ఉన్నారు టెక్నికల్ టీం అంతా. సో ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే రెండు మాటలు ఉన్నాయని నేనే అంటా ఉన్నా, ప్రూఫ్ ఉంది. ఈ ప్రకారంగా మనం భవిష్యత్తులో అడగాలి ఎస్ఎల్బిసి కంప్లీట్ కాకపోతే. ఇక్కడ ఆయన చెప్పిన మాట ఇది, ఏది మేము కంప్లీట్ చేస్తాం డిసెంబర్ 9 27 వరకు అని చెప్పిండు. ఇక చూడండి, ప్రాజెక్టు పనులు ఒక్కరోజు కూడా ఆలస్యం కావద్దు, ఇట్లా ఇంత గట్టిగా చెప్పిండు కాబట్టి నేను గుర్తుపెట్టుకోమన్నా, లేకపోతే నేను ఇది పట్టించుకోకపోతుంటే సరే మంత్రి ఒక 2 నెలలు అటు ఇటు చెప్పిండొచ్చులే అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమైంది తెలుసా, మంత్రి అట్లా చెప్పిన తర్వాత మంత్రి చెప్పిన మాట ఆయనకు తెలియదా? ఆయన అడగకుండా చెప్పుంటాడా? అసలు వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ లేదా? అట్లాంటి మాటల వల్ల ఒక్కరోజు కూడా ఆలస్యం కావద్దని చెప్పడం వల్ల నేను చెప్తున్నా. అందుకే గుర్తుపెట్టుకుందాం మనం, డిసెంబర్ 9 నాటికి ఎస్ఎల్బిసి కంప్లీట్ కావాలి. మంత్రి మాత్రం 28 అని చెప్పిండు. 3 నెలలకు ఒకసారి ప్లానింగ్ సిద్ధం చేసుకోవాలని ఆదేశం, మంత్రి ఉత్తమ్తో కలిసి ఉన్నత స్థాయి సమీక్ష అంటూ వాళ్ళ మధ్య అస్సలు కోఆర్డినేషన్ లేదు. వాళ్ళ మధ్య అసలు కోఆర్డినేషన్ లేదు. ఎట్టి పరిస్థితులల్లా ఒకళ్ళు చెప్పిన దాన్ని ఇంకొకళ్ళు మెచ్చరు కూడా. మెయిన్గా కాంగ్రెస్ ప్రభుత్వంలో నడుస్తుంది ఏంటంటే ఒక మంత్రి మాట్లాడిన మాట ఇంకొక మంత్రికి సహిస్తలేదు, రుచిస్తలేదు. ఒకరినొకరు సపోర్ట్ చేసుకొని ముందుకు తీసుకెళ్దామని ఆలోచన లేదు. ఒకరినొకరు తొక్కేసుకుందాం, పీకేసుకుందాం, నెక్స్ట్ మనం ముఖ్యమంత్రి అవుదాం, ఎవరిని ఖరాబ్ చేద్దాం, ఎవరిని ఖతం చేద్దాం, ఎవరిని ఎట్లా చేద్దామని రాజకీయంగా ఈ గేమ్స్లోనే ఉన్నారు, ఈ స్ట్రాటజీస్లోనే ఉన్నారు. పదవులు ఎట్లా కాపాడుకుందాం, పైగా రేపు పొద్దుగాల నేను ఎట్లా పైకి వెళ్ళాలి, నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి, రేవంత్ రెడ్డిని దింపి నేను ఎట్లా ఎక్కాలి, ఈ పనిలో ఉన్నారు తప్ప మరి మా శాఖ పనితీరేంది? వాకిటి శ్రీహరి ఆయన కూడా అంతే, మొన్ననే పదవి వచ్చింది పశుసంవర్ధక శాఖ, ఏముంది అంత ఖరాబ్ అయినాక నాకు ఇచ్చిర్రు అంటుండు. ఖరాబ్ అయిందో పుచ్చిపోయిందో కుళ్ళిపోయిందో అదైతే క్యాబినెట్ ర్యాంకు వచ్చినందుకు ఆ శాఖల సరే ప్రాబ్లం ఉంది, మరి సంస్కరణలు తీసుకురావాలి, ఏదో ఒక ప్రయత్నం చేయాలి, ఏదో ఒక రకంగా ముందు తీసుకురావాలి. అంటే నీకు అందరికీ ఒకటే కావాలన్నా, అందరికీ ముఖ్యమంత్రి కావాలన్నా, అందరికీ హోంశాఖనే కావాలన్నా, అందరికీ వ్యవసాయ శాఖనే కావాలన్నా, ఏదో ఒకటి ఉంటుంది, ఆర్థిక శాఖనే కావాలన్నా, రోడ్లు భవనాలు లేకపోతే భారీ నీటిపారుదల అంటే డబ్బులు వచ్చే శాఖలే కావాలన్నా, పనిచేసే శాఖలు అక్కర్లేదా అని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు.